సో హాయ్ హలో నమస్కారాలు, నేను మీ ప్రశాంత్ని. రెండు వీడియోలు తీశాను, కాకపోతే క్వాలిటీ విధంగా ఏ క్వాలిటీ ఎలా కొనుగోలు అవుతుందో ఫస్ట్ వీడియో తీశాను. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ వలన, కొంచెము మనకు వేరే ప్రాబ్లం వలన ఆ వీడియో అయితే డిలీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ క్వాలిటీ విధంగా నేను షూట్ చేశాను, ఏ క్వాలిటీకి ఎలా కొనుగోలు అవుతూ ఉన్నది అనేది. ఇక నుంచి రోజు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో రోజు మిర్చి మార్కెట్ ధరలు వస్తుంది స్వామి. లైవ్ మార్కెట్ ఏదైతే ఉందో అదే వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళ రైతులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గత 5 సంవత్సరాల నుంచి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ నడుపుతూ ఉన్నాము. అంటే 5 సంవత్సరాల నుంచి ఛానల్ నడుపుతూ ఉన్నాము. 1,51,000 మందిని మనం అయితే రీచ్ అయ్యాము మనం ఉన్న ఫాలోవర్సు. ఈరోజు ఆగస్టు 12, 2025 మిర్చి మార్కెట్ ధరలు, ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకుందాము. సో దయచేసి ప్రతి ఒక్క ఫార్మర్ కూడా లైక్ చేసి తోటి రైతులను తమ యొక్క విలేజ్లలో గ్రూప్స్ ఉంటాయి కదా, షేర్ చేయండి. ఏ ఒక్క రైతు మనకు అన్యాయం జరగకుండా మోసపోకుండా, ప్రతి ఇయరు నిన్న లాస్ట్ ఇయర్ లాస్ బాగా వచ్చింది రేట్ లేక అని చెప్పి అంటా ఉన్నారు కదా. సో అట్లాంటి రైతులు మోసపోకుండా ఉండడానికి మన ఛానల్ ద్వారా మీరు ప్రతిదీ తెలుసుకోవచ్చండి. అయితే మనకు ఈరోజు జెండా తేజ రకాలు 14,525 రూపాయలు, 14,525 రూపీస్ ఈరోజు ఖమ్మంలో జెండా ధర పలికింది. సో మార్కెట్ అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయని చాలా వరకు అంటా ఉన్నారు. పేపర్లలో చూసుకున్న ఆర్టికల్లో మనకు ఊరిస్తున్న మిర్చి మార్కెట్ క్వాలిటీ బాగుంటే ఇంకా ఎంత పెరగవచ్చు అనేది చెప్పలేము. సో ఇది కూడా చూడండి, టైటిల్ కూడా వినండి. అయితే ఈరోజు మార్కెట్ అయితే పెరిగింది, సో పెరుగుకుంటా వస్తుంది. ఆగస్ట్ ఎండింగ్ వరకు కూడా ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నవి. మిరప సాగు అనేది విస్తీర్ణం తగ్గుతూ ఉన్నది. ఏసీలో ఉన్నవి అయిపోతే అంతగానో విస్తీర్ణం కూడా లేదండి మనకు కూడా. ఏసీలో కూడా చాలా తక్కువ మోతాదులోనే స్టాక్ అయితే ఉండొచ్చు. ఈరోజు బెస్ట్ రకాలు తేజాలు 14,500 రూపాయల వరకు డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవుతూ ఉన్నవి. బెస్ట్ డీలక్స్, ఇంకా బెస్ట్లు అయితే 14,200, 14,300, మీడియం బెస్ట్లు 13,500, 13,600 రూపాయల వరకు మీడియాలే కొనుగోలు అవుతూ ఉన్నవి. కొంచెం బూజు వచ్చి కలర్ షేడ్ అయినవి 12,000, 12,200 రూపాయల వరకు అవి కూడా కొనుగోలు అవుతూ ఉన్నవి. ఓవరాల్గా మార్కెట్ మాత్రం చాలా స్పీడ్ ఉందండి ఇవాళ, గుర్తుపెట్టుకోండి. మార్కెట్ డిమాండ్ ఉండడం వలన కొంచెం పెరుగుకుంటూ వస్తుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇంకా మనము మంచి స్ప్రేయింగ్ చేసి ఆయిల్ శాతం ఇంకుంటే సో మనం అనుకున్న 18-19 వేలు రీచ్ అవ్వచ్చు. సో గుర్తుపెట్టుకోండి. ఇక తేజాతాలు 6,500 నుంచి 7,500 తేజాతాలు. నేను ఏసీ ప్రైస్ చెప్తా ఉన్నాను. నాన్ ఏసీ 8,000, 9,000 ఏదో 2-3 బస్తాలు వస్తూ ఉన్నవి, అవి కొనుగోలు అవుతూ ఉన్నవి. ఏసీ తేజాలు పిక్కలు చూసుకున్నా కూడా 12,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి.
అండ్ గర్భాలు పోయినవా బూజులు వచ్చినవా అనేది మీరు ఒక రైతులు కానీ పెట్టున్నట్లయితే ఏసీలోకి వెళ్ళి ఒకసారి షాంపీలు చూసుకోండి, షాంపీలు చూడండి. ఇన్ని రోజులు ఆగారు, మంచి సమయం వచ్చింది కాబట్టి సమయాన్ని చూసి రేట్ని చూసి అమ్ముకోండి స్వాములు. తొందరపడి ఎట్లా పడితే అట్లా ఇన్ని రోజులు వెయిట్ చేసాము, ఏసీ కిరాయి ఏదో కడతా ఉన్నాం కదా, గుర్తుపెట్టుకోండి. తర్వాత AK-47లు, ఆర్మూర్లు, అలాగే షార్కులు ఇవి మూడు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి 12,000 11,000 లావులు కూడా కొనుగోలు అవుతూ ఉన్నవి, అవి కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే లావు రకాల తాలు, సీడ్ రకాల తాలు 3,000 నుంచి 6,500 రూపాయల వరకు అవి కొనుగోలు అవుతూ ఉన్నవి క్వాలిటీని బట్టి. మనం మిర్చి మార్కెట్ ధరలు, కాటన్ మార్కెట్ ధరలు, అలాగే వ్యవసాయంలో సంబంధించిన స్ప్రేయింగు సలహాలు, సూచనలు, ప్రతి ఫార్మర్ దగ్గర ఫీడ్బ్యాక్లు ఇవన్నీ మన ఒక్క ఛానల్లోనే వస్తావండి, గుర్తుపెట్టుకోండి. సో దయచేసి లైక్ చేయమంటున్నాను స్వాములు. సో ఇక నుంచి మిరపప్పు సాగు అనేది చేస్తూ ఉన్నారు, విస్తీర్ణం తగ్గుతూ ఉన్నది. సో ఈ ఇయర్ కొంచెం ఉండొచ్చు అనే అవకాశాలు కూడా చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట మనకు. నేను లైవ్ మార్కెట్ అయితేనే మీకు చూపెట్టడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. స్ప్రేయింగ్లు అనేవి మనం 5 డేస్కి ఒక మంచి స్ప్రేయింగ్ ఇస్తే చాలు, ఏది పడితే అది కాకుండా ఆయిల్ క్వాంటిటీ అలాగే మిర్చి క్వాంటిటీ పెరగడానికి. సో మీరు దగ్గరుండి మీ యొక్క మిరపను అమ్మి కాటాలయ్యేంత వరకు కూడా ఉండండి. సో జాగ్రత్తలు తీసుకోండి. ప్రతిదీ నేను ప్రతిరోజు కూడా ఇక నుంచి డైలీ అప్డేట్ అయితే మార్కెట్ అప్డేట్ ఇస్తాను స్వామి, గుర్తుపెట్టుకోండి. చూశారు కదా ఎంత క్వాలిటీ, ఆ పిక్కాళ్ళు పిక్క సైజులు ఉన్నా కూడా 12,000 12,500, తెలపర్లు ఉన్న అవే విధంగా కొనుగోలు అవుతూ ఉన్నవి, గుర్తుపెట్టుకోండి స్వాములు. ఇక కాటన్ ప్రైస్ 7,800 8,000 రూపాయల వరకు కాటన్. పత్తి ధర 7,800 8,000 రూపాయల మధ్యలో పత్తి అయితే కొనుగోలు అవుతా ఉన్నవి. ఎక్కువ పత్తి తీసేసి మేజ్ మొక్కజొన్న లాంటివి వేద్దాం అనుకుంటారు, అవి ఎలా ఉంటుందో చెప్పలేము, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే 7,800 ఉంది, సీజన్ వచ్చేసరికి ఆ పత్తి ఇంకెట్లా ఉంటుందో తెలియదు. మిరప సాగు అనేది ఆల్మోస్ట్గా స్టార్ట్ అయింది. నేను 20 తారీఖు ఆగస్టు, ఈ నెల 20 తారీఖు అయితే సాగు చేద్దాం అనుకుంటున్నాను స్వామి, గుర్తుపెట్టుకోండి. సో ఇది మార్కెట్ యొక్క అప్డేటు. 341, 334 12,000 రూపాయల వరకు, 10 నుంచి 12, క్వాలిటీ బాగుంటే 12,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. మార్కెట్ అయితే ఇంచుమించుగా ఈ ఎండింగ్ వరకు చూద్దాము, ఇంకెంత పెరుగుతుంది అనేది తెలుసుకుందాము. సో రైతులు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేసి తోటి రైతులను షేర్ చేయండి. అవకాశాలు అయితే బులెటిన్ పేపర్లో కూడా చూసా పెరగవచ్చు. సో ఏసీలో ఉన్నవి అయిపోతే ఇంకేం లేవు, ఉన్న 30-50% అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సో చూడండి, ఏదైనా చేయాలనుకుంటే ఒక నిర్ణయం తీసుకోండి. నా మొబైల్ నెంబర్ కూడా పెడతాను, ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే అడిగి తెలుసుకోండి అండి. సో బాయ్, ధన్యవాదాలు స్వాములు.